అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఓ ప్రేమ ఓ పగ చివరి భాగం. రచయిత హారిక గారు. ఇంటికి చేరుకున్న వెంటనే ఇంట్లో ఉన్న వాళ్ళ నాన్న తర్వాత శ్రేష్ఠ వాళ్ళ అమ్మకి జరిగిన చాలా విషయాలు చెప్పి వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేసి వాళ్ళని అలా నిద్రపుచ్చారు. తర్వాత గౌతమ్ తన చేయి పట్టుకొని వెళ్దాం రా అని అన్నాడు. ఏమైందని అంది శ్రేష్ఠ. నీకొకటి చూపిస్తానని చెప్పాను కదా అని అన్నాడు. వాళ్ళ మామయ్య అలానే అమ్మ రెస్ట్ తీసుకోవడం చూసి సరే వెళ్దాం పదండి అని బయటకొచ్చి వాళ్ళ కోసం ఏర్పాటు చేసిన కేర్ టేకర్స్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి అలా వాళ్ళ గదికి వెళ్ళారు. అయితే ఆ రోజు నైట్ 11 దాటిపోతుంది. తను చేయి పట్టుకుని అలా టెర్రస్ పైకి తీసుకుని వెళ్తున్నాడు గౌతమ్. సరిగ్గా చెప్పరు, నాకు క్లారిటీగా చెప్పండి అంటూ చాలా ఎగ్జైట్ అవుతూ ఉంది శ్రేష్ఠ. గౌతమ్ తనకి ఒక విషయం కూడా చెప్పట్లేదు. అలా నవ్వుతూనే తనని చేయి పట్టుకుని టెర్రస్ పైకి తీసుకొని వెళ్ళాడు. చాలా విశాలవంతమైన ఆ టెర్రస్ పైన ఆ రోజు చంద్రుడు చాలా అందంగా కనిపిస్తున్నాడు. అలాగే వెన్నెల కూడా ఎక్కువగానే ఉంది. చుట్టూ చల్లటి గాలి వేస్తోంది. ఎందుకు ఇక్కడ తీసుకుని వచ్చారని అడిగింది. వెంటనే గౌతమ్ తన ఫేస్ పక్కకు తిప్పి పట్టుకున్నాడు. అలా ఎదురుగా చూస్తే పందిరి మంచం, దాని నిండా మల్లెపూలతో నిండిపోయి ఉంది. ఆ మల్లెపూలతో నిండిన ఆ పందిరి మంచాన్ని వాళ్ళ టెర్రస్ పై వెన్నెల వెలుగులో అలా చూస్తూ తనకి చాలా సంతోషంగా అనిపించింది. అందంగా అలాగే ఇష్టంగా అనిపిస్తోంది. నిండు వెన్నెల, మల్లెపూల పందిరి మంచం, చల్లటి గాలి, వీటన్నిటిని చూసిన శ్రేష్ఠ ఆనందంతో ఒక్కసారిగా గౌతమ్ని గట్టిగా హత్తుకుంది. గౌతమ్ తన చేతులతో గట్టిగా హత్తుకుని నచ్చిందా అని తన చెవి దగ్గర చిన్నగా అడిగాడు. కౌగిలి నుండి అలా వెనక్కి లేచి అతని కౌగిలిలో అతని వైపే చూస్తూ నచ్చిందా అన్న మాట చాలా చిన్నది, నాకు చాలా చాలా నచ్చింది. అసలు నేను చెప్పిన విషయాన్ని మీరు మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని చేయడమే చాలా పెద్ద విషయం. అందులో ఇంకా నచ్చడం ఉంటుందా? నచ్చేస్తుంది అంతే అని అతనికి చాలా దగ్గరగా ఉండి నవ్వుతూ సమాధానం చెప్పింది శ్రేష్ఠ. గౌతమ్ నవ్వుతున్న ఆమె పెదవి వైపు చూస్తూ నిజంగా నీకు అంత నచ్చిందా అని అడుగుతాడు. శ్రేష్ఠ తన వైపు అలా చూస్తూ అతని మాటల్లో మత్తును గమనించి ఏంటిది, ఎన్నిసార్లు చెప్పాలి మీకు నచ్చిందని, అయినా మాటలతో చెప్తే అర్థం కాదు కదా అని అలా తన పెదవుని తెరిచి అతని పెదవుల దగ్గరకు తీసుకుని వెళ్తూ తన చేతులు మరికాస్త బిగించింది. గౌతమ్ అదంతా గమనించి ఆమె పెదవుల తాకిడి కొరకు తహతహలాడుతూ ఎదురు చూస్తున్నాడు. అలా ఇద్దరి మనసులో ఆవేశం అలాగే తాపం ఇంకా ఏవేవో పెరుగుతూ ఉండగానే శ్రేష్ఠ తన పెదవుల్ని అతని పెదవులతో ముడివేసింది. అలా ఇద్దరు ఈ లోకాన్నే మైమర్చి ఒకరిలో ఒకరు లీనమైపోయి వారి తాపాన్ని పెంచుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత తనని తన చేతుల మీదుగా తీసుకుని అలా వెళ్ళి ఆ మల్లెపూల పందిరి మంచంపై పడుకోబెట్టాడు గౌతమ్.
తన కింద పడి నలుగుతున్న మల్లెపూలను తాకుతూ అలా సిగ్గుతో పక్కకు తిరిగింది శ్రేష్ఠ. అలా ఆమె పాదం పట్టుకుని ఆమె కాలిపై ముద్దుతో స్టార్ట్ చేసిన గౌతమ్ అలా తన మీదకు వస్తూ ఆమెలో గిలిగింతలు రేపాడు. అలా వారు మరికాస్త దగ్గరై ఒకరితో ఒకరు పెనవేసుకుని మరల వారి వలపు యుద్ధాన్ని మొదలుపెట్టారు. ఇక్కడ గెలుపు ఓటమి కన్నా ఒకరికొకరు చేసుకునే గాయాలే ఎక్కువయ్యాయి. ఆ విధంగా వారు వెన్నెల్లో వారి రాత్రి గడపాలన్న కోరిక ఆ రోజు తను అనుకున్న దానికంటే చాలా అందంగా ఆనందంగా జరిగిపోయింది. శ్రేష్ఠ చాలా ఆనందంగా ఉంది. అదే విధంగా తనకి ఉన్న ప్రతి ఒక్క కోరికను కూడా తీరుస్తూ తనను చాలా సంతోషంగా చూసుకుంటూ ఉన్నాడు గౌతమ్. అలాగే వాళ్ళ పెళ్లి తర్వాత ఇంటి బాధ్యతను మొత్తం శ్రేష్ఠ తీసుకుని ఇంట్లో కుటుంబాన్ని ఎలా చూసుకోవాలి, అలాగే వాళ్ళ మామయ్యను, అలాగే అమ్మను, కుటుంబ సభ్యులందరినీ కూడా ఎంత బాధ్యతగా చూసుకోవాలో అంతకు మించి చాలా ప్రేమగాను ఆమె బాధ్యతగాను చూసుకుంటూ వస్తోంది. ఇలా కాలం గడుస్తున్న కొద్దీ గౌతమ్ ఫ్యామిలీలో చాలా మార్పులే వచ్చాయి. ఇంతకు ముందు కంటే ఇప్పుడు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అయితే అంతో ఇంతో తన నానమ్మను గౌతమ్ మిస్ అవుతున్నాడు. తనకంటూ ఫ్యామిలీ పెద్ద అనేది తన నానమ్మ మాత్రమే. ఆవిడపై ఎప్పుడూ కూడా తనకి ఎలాంటి కోపము, ద్వేషము లేదు. చిన్న వయసు నుంచి కూడా ఆమెను ఆ విధంగా తను చూడలేదు కనుక తన మనసులో ఎప్పుడు కూడా కోపాన్ని ఉంచుకోలేదు. ఆమె చెప్పింది చేశాడన్న మాట, ఆఖరికి వాళ్ళని చంపడానికి ప్లాన్ చేసింది ఆవిడ అని తెలిసినా కూడా నమ్మలేని పరిస్థితిలో తను చాలా రోజులే గడుపుతూ ఉన్నాడు. అయితే ఆవిడ గురించి చాలా వరకు తను మర్చిపోవాలని ప్రయత్నిస్తున్నాడు. అయితే ఇలాంటి ఒక సమయంలో శ్రేష్ఠ సడన్ గా కళ్ళు తిరిగి పడిపోయింది. హాస్పిటల్ తీసుకుని వచ్చామని వాళ్ళ అమ్మ నాన్న కాల్ చేసి గౌతమ్కి చెప్పారు. అక్కడ ఆఫీసులో వర్క్ చేస్తున్న గౌతమ్ ఈ విషయాన్ని తెలిసిన వెంటనే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి హాస్పిటల్కి వచ్చారు. గౌతమ్ కంగారు చాలా పెరిగిపోయింది. అసలు ఏమైంది తనకి, ఎందుకు అలా సడన్ గా పడిపోయి ఉంటుంది అని కంగారు పడిపోతూ హాస్పిటల్కి వచ్చాడు. మిగిలిన వాళ్ళు అంతా నార్మల్గానే ఉన్నారు. ఏమైంది వీళ్ళందరికీ, వీళ్ళకేమీ పట్టదా శ్రేష్ఠ అలా పడిపోతే అని తన మనసులో అనుకుంటూ డైరెక్ట్గా తనకి చెకప్ చేసిన డాక్టర్ దగ్గరికి పరిగెడుతూ వెళ్ళాడు గౌతమ్. అర్జున్ కూడా తన అన్నయ్యతో పాటే వచ్చాడు. కానీ అతను లోపలికి వెళ్ళలేదు, వాళ్ళతో పాటు బయటే ఆగిపోయాడు. అయితే పేషెంట్ని చూసిన డాక్టర్ ఎవరు మీరు అని అడిగింది. నేను అని తను మాట్లాడేలోపే సారీ సార్, మీరు గౌతమ్ కదా అని డాక్టర్ తనని గుర్తుపట్టి అడిగింది. హా అని గౌతమ్ అన్న వెంటనే మీ వైఫ్ శ్రేష్ఠ గారి గురించేనా మీరు వచ్చింది అని వాళ్ళు అడిగారు. ఎస్ అవును అని. అసలు తనకి ఏమైంది, ఎందుకు తనలా కళ్ళు తిరిగి పడిపోయింది, ఎనీథింగ్ సీరియస్ అని అడిగాడు. అప్పుడు డాక్టర్ అవును చాలా సీరియస్ మ్యాటర్ అని కొంచెం సీరియస్ గానే చెప్పింది. గౌతమ్ టెన్షన్ పెరిగింది. వాట్, ఏం జరిగింది, తనకి ఏమైంది చెప్పండి అని కంగారుగా అడిగాడు. ఏమైందంటే తన పొట్టలో ఒక బుచ్చి పాపాయి ఉంది, దానివల్లే చాలా సీరియస్ అని నవ్వుతూ చెప్పింది. డాక్టర్ ఆ మాట విన్న వెంటనే ఒక క్షణం షాక్లో ఉండిపోయాడు గౌతమ్.
ఏంటి డాక్టర్ నిజమేనా అన్నాడు. ఆ లోపుగా చెకప్ ముగించుకున్న శ్రేష్ఠ ఆ రూమ్ నుండి బయటకు వస్తూ నిజమే అని చాలా సంతోషంగా చెప్పింది. వెంటనే గౌతమ్ తన వైపు తిరిగి మెరుపు వేగంతో తన దగ్గరకు వెళ్ళి తనని ఎత్తుకొని చుట్టూ తిప్పుతూ తన సంతోషాన్ని అక్కడ ఆ విధంగా చూపించాడు. తన నుదుటిపై ముద్దు పెడుతూ I am so happy for this, I love you, thank you so much for all of this అని చాలా సంతోషంగా అన్నాడు. I love you two అండి, మీరు నా జీవితంలోకి వచ్చిన దానికంటే పెద్ద సంతోషం నాకేముంటుంది, అసలు ఏమీ లేని నాకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చారు, అలాంటిది మీకు ఈ సంతోషాన్ని ఇవ్వకుండా ఎలా ఉంటాను అని ప్రేమగా హత్తుకుంది. అప్పటికే అర్జున్కి బయట రిస్పా వాళ్ళ అమ్మా నాన్న విషయాన్ని అంతా కూడా చెప్పారు. తను కూడా చాలా సంతోషంగా ఉన్నాడు. అయితే ఇప్పుడు ఒక బుల్లి యువరాణి రాబోతుందన్నమాట అని అన్నాడు. అప్పుడు పక్కనే ఉన్న రెస్పా, అవును మరి మీ ఇంట్లోకి యువరాణి రాబోతుంది, మా అక్కే ఆ యువరాణిని ల్యాండ్ చేయబోతుంది, మరి మాకు పార్టీ ఏం లేదా అని అడిగింది. అప్పుడు అర్జున్ పక్కనే ఉన్న వాళ్ళ అమ్మా నాన్నలకు వినిపించకుండా తన వైపు ఇంటెన్స్డ్గా చూస్తూ, పార్టీస్ ఎందుకుండవు, పెద్ద పార్టీనే ఉంది, మీకైతే ఇంకా స్పెషల్గా ఉందని కొంటెగా అన్నాడు. వెంటనే అతని చూపుల నుండి తప్పించుకుంటూ, చాలే ఆపండి, అందరూ ఉన్నారని అతను కోపంగా కళ్ళతోనే సైగ చేస్తూ నవ్వుతూ అలా గది దగ్గరగా వెళ్ళింది. అప్పటికే వాళ్ళ సంతోషాన్ని ఒకరితో ఒకరు తెలుపుకున్న గౌతమ్, శ్రేష్ఠ ఆ గది నుండి బయటకు వచ్చారు. అలా వచ్చిన వెంటనే రెస్పా అమ్మ నాన్న, రెస్పా అలాగే వాళ్ళ అన్నయ్య అందరూ కూడా తన దగ్గరికి వెళ్ళి తనని విష్ చేస్తూ హత్తుకున్నారు. అలా అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అదే విధంగా ఈ విషయాన్ని అందరికీ తెలిసేలా ఒక పెద్ద పార్టీ కూడా ఏర్పాటు చేయాలని గౌతమ్ అనుకున్నాడు. అయితే ఆ పార్టీకి వాళ్ళ నానమ్మ వాళ్ళ బాబాయ్ ఫ్యామిలీని కూడా పిలవాలని తను అనుకున్నాడు. అప్పటికే అర్జున్ చెప్పాడు, మనం నమ్మడానికి లేదు అన్నయ్య, ఆవిడ మారిందంటే నేను అస్సలు నమ్మను, మారాను మన కుటుంబంలో కలుస్తానని ఆవిడ చెప్పొచ్చు, బట్ నా వల్ల అయితే కాదు, జస్ట్ ఆవిడ వచ్చి మన ఫంక్షన్ చూసి వెళ్ళిపోవడం మాత్రమే, మరేది చేయడానికి వీల్లేదని అన్నాడు. దానికి గౌతమ్ కూడా ఏం మాట్లాడలేకపోయాడు. అలా పార్టీ జరగబోతోంది, అంతా సంతోషంగా ఉన్నారు. పెద్ద పార్టీ గనక అందరూ అలాగే రెడీ అయ్యారు. ప్రెగ్నెంట్ గా ఉన్న శ్రేష్టకి ఇప్పుడు 5th month. ఒక పెద్ద అందమైన కంఫర్టబుల్ గా ఉండే సింహాసనం లాంటి ఒక సీట్ ని తెచ్చి తనకి స్టేజ్ పై వేశారు. దానిపై కూర్చున్న శ్రేష్ఠ అందరి ఆశీర్వాదాలని పొందుకుంటూ ఉంది. అయితే అదే సమయంలో గౌతమ్ వాళ్ళ నాన్నమ్మ అలాగే బాబాయ్ వాళ్ళు కూడా అక్కడికి వచ్చారు. వాళ్ళని చూసి అందరికీ చాలా కోపమే, కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కాబట్టి ఊరుకోక తప్పలేదు. గౌతమ్ బాబాయి చాలా వరకు చేంజ్ అయ్యాడు. ఎందుకంటే తన జీవితం ఇప్పటితో పోల్చుకుంటే గౌతమ్ దగ్గర ఉన్నప్పుడు చాలా బాగుంది కాబట్టి ఒక బాధ్యత లేకుండా తిరుగుతున్న తనకి తన కొడుక్కి కావాల్సినంత డబ్బుని ఇచ్చాడు, జీవితాన్ని ఎంజాయ్ చేసుకొని ఇచ్చాడు. కానీ ఇప్పుడు చూస్తే ఏం లేదు. అతనిపై విరుద్ధంగా ఆలోచించి అతనికి హాని కలిగించేలా చేస్తే తన జీవితాన్ని తానే పాడు చేసుకున్నట్లు అవుతుంది. కానీ ఏదో సాధించినట్లయితే లేదు. అందుకే తన ఈ కోపాన్ని, ద్వేషాన్ని పక్కన పెట్టేశాడు. అయితే గాయత్రి మనసులో మాత్రం అలా కాదు, నా కుటుంబాన్ని సంతోషంగా ఉంచుకోవాలనుకున్నా, కానీ వీడంతా పాడు చేశారు, వాళ్ళు సంతోషంగా ఎలా ఉంటారు, నేను వాళ్ళని సంతోషంగా అసలు ఉండనివ్వను అని ఆ మనసులో అనుకుంటోంది. అయితే గౌతమ్ వాళ్ళ బాబాయి మాత్రం ఆఖరిసారిగా వాళ్ళని చూసి వాళ్ళకు దూరంగా వెళ్ళిపోవాలని మనసులో నిర్ణయించుకున్నాడు. అలా వాళ్ళంతా కూడా ఫంక్షన్కి అటెండ్ అయ్యారు. ఆ రోజు అందరూ సంతోషంగా ఉన్నా వారి మధ్యలో వీళ్ళు అలా నడుచుకుంటూ వస్తుంటే గౌతమ్ చూసి ఇప్పుడు వెళ్ళి వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఎలా పలకరించాలో కూడా అర్థం కాక అలాగే నిల్చుని చూస్తూ ఉన్నాడు. ఇంకా వాళ్ళ బాబాయి కలగ చేసుకుని ఎలా ఉన్నావురా అని అంటూ తనని పలకరించి అలాగే అక్షింతలతో శ్రేష్టని దీవించి వాళ్ళతో ఫోటో దిగుతూ ఉన్నాడు. అయితే గాయత్రి మాత్రం వాళ్ళతో ఎవరితో ఏమీ మాట్లాడటం లేదు, మౌనంగా ఉంది. ఆమె కళ్ళల్లో కోపం రగిలిపోతుంది. మొదట ఏం అనిపించకపోయినా కూడా ఇక్కడ ఏదైనా తేడా జరుగుతుందేమో అని గౌతమ్ వాళ్ళ బాబాయ్ కనిపించింది. అలాగే అర్జున్ కూడా ఆమె వాలకం చూస్తూ ఉంటే ఏదో చేస్తుందేమో అనిపిస్తోంది. దానికి అప్రమత్తంగా కూడా ఉండాలని అర్జున్ అనుకుంటూ ఆమెను కొంచెం గమనిస్తూనే ఉన్నాడు. అలాగే అందరిలో మాట్లాడుతూ వాళ్ళ బాబాయ్ కూడా గమనిస్తూనే ఉన్నాడు. అయితే వీళ్ళ ఫ్యామిలీ విషయాన్ని వీళ్ళు బయట ఎక్కువగా రానివ్వలేదు. ఎందుకంటే ఏది జరిగినా వాళ్ళ మధ్య మాత్రమే జరగాలని, బయటకు మీడియాకు వెళ్తే వాళ్ళ ఫ్యామిలీ అందరిలో చులకన అయిపోతుందని చెప్పి వాళ్ళు అలా చేశారు. అయితే ఇప్పుడు అందరూ కూడా వాళ్ళ బాబాయ్ వాళ్ళ నానమ్మని అందరినీ పలకరిస్తూ అందరితో మంచిగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎన్నో రోజుల తర్వాత అందరూ కలిశారనే ఫీల్ అందరికీ ఉంది. అయితే గాయత్రి మౌనంగా ఉన్నంతసేపు గౌతమ్ వైపు కోపంగా చూస్తూ అప్పుడు తీసింది కన్ని బయటకు. ఆమెని గమనిస్తున్న అర్జున్ అలాగే వాళ్ళ బాబాయ్ కూడా దాన్ని చూసేశారు. వెంటనే గౌతమ్ వైపు ఆమె చూడటం గమనించి వాళ్ళ బాబాయ్ గౌతమ్ వైపుగా వెళ్ళాడు. అయితే అందరి ముందే తన నాన్నమ్మ గౌతమ్ వైపు అలా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో షూట్ చేయడానికి రెడీగా ఉంది. అది చూసిన అర్జున్ ఆమె కొంచెం దూరంలో ఉండి కూడా ఆమె దగ్గరగా పరిగెడుతూ వచ్చాడు. ఈ లోపు క్షణం ఆలస్యం చేయకుండా ఆమె గౌతమ్ని కాల్చింది. అర్జున్ పెద్దగా అన్నయ్య అంటూ అరిచాడు. కానీ ఆ బుల్లెట్ గౌతమ్కి తగలలేదు. అతనికి అడ్డుగా వచ్చిన వాళ్ళ బాబాయికి తగిలింది. ఆయన భుజంపై బుల్లెట్ తగిలి రక్తంతో ఆయన బట్టలు తడిచిపోయేంత వరకు కూడా అందరికీ అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అరవడం స్టార్ట్ చేశారు. అటు ఇటు వేగంగా నడవడం కూడా స్టార్ట్ చేశారు. అయితే ఎదురుగా ఉన్న గాయత్రి మాత్రమే షాక్లో ఉండిపోయింది. తను ఎవరినైతే షూట్ చేయాలనుకుందో వాళ్ళని కాకుండా తన కన్న కొడుకునే అది తగిలిందని తెలిసి తన చేతిలో ఉన్న గన్ని కింద జారవిడిచింది. ఆమె దగ్గరకు వచ్చి ఆమె చేతుల్ని గట్టిగా పట్టుకున్నాడు. అయితే షాక్లో ఉన్న ఆమె చేతులు సడన్ గా వంకరపోవడం స్టార్ట్ అయ్యాయి. అయితే ఆ బుల్లెట్ శబ్దం విన్న వెంటనే గౌతమ్ శ్రేష్టని ప్రొటెక్ట్ చేయడానికి వెళ్ళాడు. బాడీ గార్డ్స్కి తన చుట్టూతా నిల్చిపెట్టి తను జాగ్రత్తగా ఇంట్లోకి తీసుకుని వెళ్ళమని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా తనతో పంపించాడు. అయితే ఆ బుల్లెట్ శబ్దం పూర్తయి వాళ్ళ బాబాయ్కి తగిలి ఆయనకు రక్తం కారుతూనే ఉంది. వెంటనే తన బాబాయి దగ్గరకు వచ్చేసరికి ఎదురుగా ఉన్న వాళ్ళ నానమ్మ మూర్ఛపోవడం కనిపించింది. అంటే ఆమెకు పక్షవాతం వచ్చేసింది. తను ఎవరి కోసం ఇదంతా చేయాలనుకుందో తననే తన చేతులతో, అంటే తన కన్ను కొడుకుని తన చేతులతోనే కాల్చడం ఆమె తట్టుకోలేకపోతోంది. మైండ్ దానికి సహకరించలేకపోయింది. తన చేతులు వంకరపోయాయి, కాళ్ళు చచ్చుబడిపోయాయి. ఆమె నిల్చున్న చోటే నిలవలేక కింద అలా పడిపోయింది. అయితే వెంటనే గౌతమ్ వాళ్ళ బాబాయ్ని హాస్పిటల్లో జాయిన్ చేయడానికి పంపించాడు. అలాగే ఈవిడ్ని కూడా హాస్పిటల్లో జాయిన్ చేశాడు. ఇంట్లో లోపలికి వెళ్ళిన శ్రేష్టకు ఒకటే టెన్షన్, బయట ఏం జరుగుతుందా అని. అసలు ఆమెను ఎంతలా క్షమించాలని చూసినా ఆమె వీరి ప్రేమను పొందలేకపోతుంది. అసలు ఆయన తలుచుకుంటే ఆమెను ఒక క్షణంలో చంపేయగలడు. కానీ ఆమె వయసుకి ఆమె బంధానికి వీరిప్పటి వరకు గౌరవం ఇచ్చి ఆయన ఇలా ఉంటే అసలు ఈవిడ ఎందుకు ఇలా చేస్తుంది, ఎందుకు మా జీవితాల నుండి వెళ్లకుండా మమ్మల్ని పీడిస్తుంది, ఎన్ని అవకాశాలు ఇచ్చినా కూడా ఎందుకు తను ఇంకా అది ఉపయోగించుకోలేకపోతుంది అని చాలా భయపడుతూ బాధపడుతూ ఆలోచించసాగింది శ్రేష్ఠ. అయితే వాళ్ళ అమ్మ అలాగే వాళ్ళ మామయ్య ఫ్యామిలీ మొత్తం కూడా ఏడవకమ్మా, అసలే నువ్వు కడుపుతో ఉన్నావు, ఇలాంటి సమయంలో నువ్వు ఇలా కంగారు పడ్డం ఏడవడం అంత మంచిది కాదు నీ బిడ్డకు కూడా. అబ్బాయి బాగానే ఉంటాడని తనను ఓదారుస్తూనే ఉన్నారు. అయితే ఆయన ఎలా ఉన్నారో తెలిసినంత వరకు ఎలా అమ్మ నేను కామ్గా ఉండేదని శ్రేష్ఠ కూడా అంటుంది. కొంచెం సేపు తర్వాత గౌతమ్ తనకి కాల్ చేస్తాడు. నాకు బాగుంది, నీకేం కాలేదు కదా, నువ్వు కంగారు పడకు, మీ అన్నయ్య కాల్ చేశాడు, ఎందుకు ఏడవడం, వచ్చేస్తాను కదా, అందరూ నీ పక్కనే ఉన్నారు కదా, ప్రశాంతంగా ఉండు, కొద్దిసేపట్లో నేను వచ్చేస్తున్నానని చెప్పాడు. దాంతో శ్రేష్ఠ కొంచెం కుదుట పడింది, ప్రశాంతంగా ఉంది. ఇక్కడ అర్జున్కి మాత్రం ఆమె చూస్తుంటే చాలా కోపం వస్తోంది. వెళ్ళి గొంతు పట్టుకొని చంపేయాలన్నంత కోపం వస్తోంది. ఆ కోపంతోనే తను ఇలా చేస్తున్నాడు. అది గమనించిన గౌతమ్, ఏంట్రా ఏమైంది, దేని గురించి అంతగా ఆలోచిస్తున్నావు అని అడిగాడు. వెంటనే అర్జున్, అసలు నా కోపాన్ని నేను ఆపుకోలేకపోతున్నాను అన్నయ్య, తనని చంపేయాలనిపిస్తోంది. అసలు ఏంటి ఆవిడ పిచ్చి పట్టిందా తనకి? ఎన్ని అవకాశాలు వచ్చినా కూడా ఎందుకు తను ఉపయోగించుకోవట్లేదు? ఈసారి మాత్రం నేను అసలు ఊరుకోవడమే లేదు అని మాట్లాడుతూ ఉండగానే ఆమెని చెకప్ చేసిన డాక్టర్ బయటకు వచ్చారు. ఏమైంది డాక్టర్, తనకి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు గౌతమ్. సారీ సార్, ఆవిడ వయసు చాలా ఎక్కువ కదా, ఈ వయసులో మనం దీనిని క్యూర్ చేయలేము, కానీ చాలా కష్టం. మిగిలి ఉన్న కొంతకాలం ఆమె బెడ్పై ఉండటం మాత్రమే జరుగుతుంది. ఒకవేళ దాన్ని క్యూర్ చేయాలని మనం ఏదైనా స్ట్రాంగ్ మెడిసిన్ వాడినా, ఏదైనా ఆపరేషన్ చేయాలని చూసినా ఆమె ప్రాణాలకే ప్రమాదం. కాబట్టి ఇలానే వదిలేయడం బెటర్ అని అన్నాడు. అయితే ఇంకోవైపు వాళ్ళ బాబాయ్ విషయానికి వస్తే ఎలాంటి ప్రమాదం లేదని అన్నారు డాక్టర్స్. అప్పటికే అక్కడికి వాళ్ళ బాబాయ్ కోసం వాళ్ళ బాబాయ్ కొడుకు విక్రమ్ వచ్చారు. జరిగిందంతా తనకు తెలిసింది. తన ముఖాన్ని అన్నయ్యకి చూపించడానికి తనకు చాలా సిగ్గుగా అనిపించింది. ఇంకా మీరు వెళ్ళండి అన్నయ్య, ఇక్కడ సంగతి అంతా నేను చూసుకుంటానని తను అన్నాడు. పర్లేదు బాబాయ్ మెలకు వచ్చేంత వరకు నేను ఇక్కడే ఉంటాం అని గౌతమ్ అంటూ ఉండగానే పక్కనే ఉన్న అర్జున్, లేదన్నయ్య, ఇలా దీన్ని వదిలేయడం నాకు అస్సలు మంచిది కాదు. వాళ్ళకి చెందాల్సిన ఆస్తి వాళ్ళ పేరున రాసి వాళ్ళని ఇక్కడి నుంచి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోమని అని చెప్పావు కదా, నువ్వు వెంటనే విక్రమ్ ఆస్తి మొత్తాన్ని రాసిచ్చి బాబాయికి క్యూర్ అయిన వెంటనే బాబాయిని తీసుకొని ఇక్కడి నుంచి అతను వెళ్ళిపోతాడు. ఇక వీళ్ళు మనతో మన దగ్గరగా ఉండడం చాలా ప్రమాదం అని అనుకుంటూ తనతో అంటాడు. గౌతమ్ విక్రమ్ వైపు చూస్తాడు. పర్లేదా అన్నయ్య, ఇదంతా చేస్తున్నది అర్జున్ అని మాట్లాడడం తప్పు లేదులే. మీరు ఆస్తి ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా నాన్నను నానమ్మని తీసుకొని నేను ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాను అని అన్నాడు. గౌతమ్ వాళ్ళని ఆపాలని అనుకోలేదు. ఆమెను క్షమించాలి, కుటుంబం మొత్తం కలిసిపోవాలనుకున్నాడు. కానీ ఆమె ఇలా చేయడం తనకి చాలా కోపాన్ని తెప్పించింది. అది పొరపాటున శ్రేష్ఠ వైపు కానీ లేదా కుటుంబంలో ఎవరి వైపైనా తగిలి ఉంటే అసలు వాళ్ళకు వచ్చే ప్రమాదం తలుచుకుంటేనే అతనికి చాలా కోపంగా ఉంది. సరే, నువ్వు ఆస్తిని తీసుకొని వెళ్ళు, నీకు చెందాల్సిన ఆస్తిని ఉంచుకున్నా కూడా నాకు మనశ్శాంతిగా ఉండదు. అసలు నేను ఉంచుకుని కూడా తీసుకొని నాన్నని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు. ఆయన్ని ఎప్పుడూ కష్టపెట్టవద్దు అని తెలుసు నా మరుక్షణం నువ్వు నన్ను చూడాల్సి వస్తుందని, నువ్వు చూస్తే ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు కదా అని గట్టిగా తనకి ఒక వార్నింగ్ లాంటిది ఇచ్చాడు. అలా అంతా పూర్తి చేసుకుని ఇంటికి వచ్చిన గౌతమ్ శ్రేష్ఠ ఫేస్ చూశాడు. తను ప్రశాంతంగా నిద్రపోతూ ఉంది. ఇంటి దగ్గర కూడా అంతా క్లియర్ అయ్యి ఎవరి గదిలో వాళ్ళు ఉన్నారు. వెంటనే గౌతమ్ వెళ్ళి మౌనంగా శ్రేష్ఠ కాలు దగ్గర తన కాళ్ళని తన ఒడిలో పెట్టుకొని శ్రేష్ఠ కాలు ఒత్తుతూ ఉన్నాడు. శ్రేష్ఠ వెంటనే లేచి తన కాలు అతని ఒళ్ళో నుంచి తీసి, ఏమైందండి, ఏం జరిగింది, ఏం చేస్తున్నారు మీరు అని అంది. అప్పటికే అర్జున్ చాలా బాధగా కనిపించాడు. వెంటనే అతని ఫేస్ పట్టుకొని ఏమైందో నాకు చెప్పండి అని ప్రేమగా అడిగింది. గౌతమ్ తనని గట్టిగా హత్తుకొని, అసలు ఎందుకు ఆమె ఇలా చేసింది, అది పొరపాటు నాకు కానీ లేదా నీకు కానీ తగిలితే మన జీవితాలు ఏమైపోవాలి, అసలు నీ కడుపులో పెరుగుతున్న మా అమ్మ అసలు తను అని అలా మాట్లాడుతూ ఉండగానే శ్రేష్ఠ మాట్లాడకండి అంటూ తన చేతిని అడ్డుపెట్టి, ఇప్పుడు ఎలాంటి ఘోరం జరగలేదు కదా, అలాంటప్పుడు మనం అలా ఎందుకు ఆలోచించుకోవాలి, అంతా మన మంచికి జరిగింది, ఇప్పుడు అంతా సర్దుకుంది కదా, మీరు ఎక్కువగా ఆలోచించకండి అని మళ్ళీ తన గుండెలకు హత్తుకుంది. ఇలా అక్కడితో గాయత్రి అలాగా ఆమె కుటుంబం వారి జీవితాల నుంచి శాశ్వతంగా వెళ్ళిపోయారు. అలా వారి జీవితంలో బుడిబుడి అడుగుల చిన్ని పాపాయి వచ్చేసింది. గౌతమ్ సంతోషానికి హద్దులు లేవు. అప్పటి వరకు వచ్చిన కష్టాలు బాధలన్నీ మర్చిపోయాడు. వాళ్ళ అమ్మే తన జీవితంలోకి మళ్ళీ వచ్చిందన్న సంతోషంలో ఉన్నాడు. ఆ సంతోషాన్ని తను మాత్రమే కాదు అర్జున్ కూడా పంచుకున్నాడు. కుటుంబంలో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. వారి కుటుంబం ఇప్పుడు కంప్లీట్ అయింది. అలాగే శ్రేష్ఠ వల్ల తనకు ఒక కొత్త జీవితం వచ్చిందని గౌతమ్ ఎప్పుడు నమ్ముతాడు. తన మాటని గౌరవించడం కానీ తనకు కావాల్సింది చేయడంలో కానీ ఎప్పుడు వెనుకాడడు. అలా వాళ్ళ జీవితాలు సంతోషంగా సాగిపోయాయి. కథ అయిపోయింది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.